నక్సలైట్లు శాంతి చర్చలకు సిద్ధమన్న చర్చించకుండా కక్ష ధోరణితో కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యవహరిస్తున్న తీరు సరికాదని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరిలో సిపిఐ మండల మహాసభలో ముఖ్య అతిథిగా చాడ వెంకటరెడ్డి హాజరయ్యారు. అంతకుముందు గ్రామంలో కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్తో పాక్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసి ఉగ్రవాదులను అంతం చేయడం ప్రపంచ శాంతికి శుభ పరిణామమన్నారు. ఆపరేషన్ కగర్ పేరుతో నక్సలైట్లను అంతం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం దారుణమన్నారు. ఇప్పటికే వందల మంది మావోయిస్టులను చంపడం రాజ్యాంగ విరుద్ధమని ఆందోళన వ్యక్తం చేశారు. అమిత్ షా రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వామపక్ష పార్టీలన్నీ ఖగర్ ఆపరేషన్ను తీవ్రంగా ఖండిస్తున్నాయని, నక్సలైట్లతో మోదీ, అమిత్ షా శాంతి చర్చలకు సిద్ధం కావాలన్నారు.
అయితే ఇప్పటికీ మొన్న పాకిస్తాన్ మళ్ళీ శాంతి ఒప్పందం చేసుకున్నారు, యుద్ధం మరి శాంతి నెలకొల్పాలని, యుద్ధం ఆపుకోవాలని, మళ్ళీ అయినా కవ్వింపు పడ్డారు. ఇప్పుడు పాకిస్తాన్ బార్డర్లో కూడా మరి ఇప్పటికే భారత్ ఏదో మొత్తం మీద టెర్రరిస్టు స్థావరాలను కూల్చేయడం, ఎనభై తొమ్మిది మందికి వాళ్ళకు మరి దాడులు చేయడం వల్ల వాళ్ళు హతం కావడం అనేది కొంత ప్రపంచ శాంతికి లేవైపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఏదైనప్పటికీ కూడా ఈ భారతదేశ ప్రభుత్వం సీరియస్గానే మరి ఆ పాకిస్తాన్ యొక్క ఆగడాలను టెర్రరిస్టులు అంతం చేయడానికి పూనుకోవడం, విదేశాల నుంచి కూడా సహకారం లభించడం మంచి పరిణామం. అయితే ఏదైనా ఈ భారతదేశంలో కూడా మరి టెర్రరిస్టు దాడులను నివారించేందుకు అయితే ఆ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడి జరిగినప్పుడు కూడా అది నిఘా వైఫల్యమే. నక్సలైట్లు కగార్ పేరుతో ఈ మావోయిస్టులను అంతం చేయడమే లక్ష్యంగా బాణాన్ని ఎక్కుపెట్టి లేదా తూటాన్ని ఎక్కుపెట్టి చేస్తున్న పరిస్థితులు. అమిత్ షా మాటలు చూస్తూ ఉంటే అయితే మీరు లొంగిపోండి, లేకపోతే మేము చంపేస్తాం అన్నట్టుగా పరిస్థితి హెచ్చరిక కనపడతా ఉంది. ఇప్పటికే వందలాది మందిని, వంద ముప్పై మూడు మంది, అంతమంది ఇరవై ఎనిమిది మంది, ఇట్లా లెక్కకు మించి లెక్క లెక్క లెక్కలేనంత మంది, ఇంకెంతమంది చనిపోయారో తెలియదు. కానీ అలాంటి ఒక ఘాతుకానికి పడతా ఉన్నారు. అంటే మరి రాజ్యాంగం ఎందుకున్నది? చర్చలు జరిగితేనే సమస్య పరిష్కారం అయింది. శాంతి చర్చలకు సిద్ధమని వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా చర్చించకుండా మొండిగా మరి కక్ష దోరింపు వైఖరితో కేంద్ర ప్రభుత్వం మోడీ అమిత్ షా వ్యవహరించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకు అవకాశం ఉంది, చర్చించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పాకిస్తాన్కు మనకు భారతదేశానికి యుద్ధం ఉన్నది, చర్చల ద్వారానే కదా ఇప్పుడు సమస్య పరిష్కారం అయింది. మేము చర్చలే చేయం, శాంతి చర్చలు వద్దు అని అంటే మేము అంతవే చేస్తాం, మేము ఇలా చంపేస్తామంటే ఇంక ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? అందుకనే ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యంలో కూడా కళ్ళు తెరవాలా. ఇప్పటికే వామపక్ష ప్రగతిశీల ప్రజాతంత్ర శక్తులు ఎక్కడికక్కడికి ఈ కేంద్ర ప్రభుత్వ తీరుతెన్నులు కగార్ ఆపరేషన్ తీవ్ర ఖండిస్తున్నాయి. శాంతి చర్చలకు మరి ప్రభుత్వం సిద్ధం కావాలని కోరుతున్నాయి. అందుకనే మోడీ, అమిత్ షాలు ఆలోచన చేసుకొని, మంత్రులు ఆలోచన చేసుకొని అయినా కూడా శాంతి చర్చలకు సిద్ధం కావాలని, అది శాంతి భద్రతల అంశంగా చూడాలి. ఎందుకు పో అక్కడ గుట్టల్లో ఉన్నారు, ఎందుకున్నారు, దేని కొరకు ఉన్నారు? పేదరికం పోవాలా, దరిద్రం పోవాలా, అందరు కూడు గుడ్డ నీడ విద్య వైద్యం కావాలని కోరుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అదే ఉన్నది, దాన్ని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం పనిచేయలేదు కాబట్టి వాళ్ళు ఆ రకమైన మార్గం ఎంచుకున్నారు. వాళ్ళు మా మార్గాన్ని మళ్ళీ పునఃపరీక్షించుకుంటారు, పునః సమీక్షించుకుంటారు. వాళ్ళు ఏదైతే చర్చించిన శాంతి సందర్భంగా చిచ్చమన్నప్పుడు వాళ్ళతో మాట్లాడితే మంచిదని చెప్పి సిపిఐ కోరుతున్నది.